అధ్యక్ష, అట్లాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రైతాంగానికి, పోలీసు మిత్రులకు ముందుగా అభినందనలు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వచ్చింది. ఈ తుఫాను మూలంగా రైతాంగం పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ దెబ్బతిన్న పంటల్ని, రైతాంగాన్ని ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా పరిశీలన చేయటానికి రాలేదు, అధికారులు రాలేదు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఎక్కడున్నారో రైతాంగానికి అర్థం కాకుండా వాళ్ళు అసలు ఈ రైతాంగాన్ని పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే సీసీఐ కేంద్రాలు, మండల కేంద్రాలలో ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులు పంట నష్టపోయారు. ఆ పంటని తేమ పేరుతోటి, రకరకాల పేరుతోటి కొనుగోలు చేయకుండా ఆపజేస్తున్నారు. ఎట్లాంటి నియమ నిబంధనలు లేకుండా పంటని కొనుగోలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే కోతులు అనేటువంటి బెడద ఏర్పడ్డది. దానితోటి రైతాంగం పంటలే వదులుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ ప్రభుత్వం కనీసం కోతుల్ని కూడా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుంచి కాపాడేటువంటి ఒక స్థితి లేకుండా చేళ్ళని మొత్తమే వదిలేసినటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. కోతుల్ని నివారించేటువంటి చర్యలు చేపట్టమని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మద్దతు ధరలు, గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి రైతుల్ని పట్టించుకోకుండా రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టినటువంటి ఆనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో, ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రైతాంగ సమస్యల కోసం మేము పోరాడతాం, రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, రైతాంగ సమస్యల కోసం పోరాడి తీరుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మేము ముగిస్తున్నాం.